తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ప్రజలకు అందించడంలో పూర్తిగా విఫలమైన అధికారులు అని క్రాంతికిరణ్ ఆరోపించారు.
దేనికి వచ్చారు మున్సిపల్ ఆఫీస్?
ఈరోజు ప్రజాపాలన దరఖాస్తులో భాగంగా ఆ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనుముల రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలో పథకం ప్రారంభించి కరెంటు యూనిట్ చాలా మందికి జీరో బిల్లు రాలేదు. దానికోసం అని చెప్పి కాప్రా సర్కిల్కి వస్తే ఐదు డివిజన్లలో ఆ, ఈ రోజు తీసుకుంటున్నారు, దరఖాస్తులు తీసుకుంటున్నారు. కానీ ఆరో డివిజన్ సంబంధించి దరఖాస్తులు తీసుకోవట్లేదు. దానికి సరైన సమాధానం కూడా చెప్పట్లేదు. ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్యం వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా కొంతమంది అధికారుల తీరు కూడా మారట్లేదు. కాబట్టి వారు వైఖరి ఇక్కడ జరుగుతుందో, ఎట్లాంటి నిర్లక్ష్యం జరుగుతుందో ఆ నిర్లక్ష్యాన్ని దాన్ని చూసి ప్రజలకు అందుబాటు చేసే విధంగా ఈ వర్క్ ఏదైతే ఉందో తొందరగా చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. ఆ అధికారుల తీరు ఇంకా ప్రభుత్వం మారినా కూడా పనితనం అనేది మెరుగుపడట్లేదు. అధికారుల తీరులో కూడా మారాలని చెప్పి ఇంకా గత ప్రభుత్వంలో ఉన్నట్టుగా ఆ నిద్ర మత్తు నిద్రలో ఉన్నారు కాబట్టి వాళ్ళు మేల్కొల్పి ప్రజలకి ఏదైతే పథకాలు చేసారో అది త్వరగా అందించే విధంగా చేయాలని చాలా మంది కూడా ఇక్కడికి వచ్చి వెనుదిరిగే పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ అధికారుల మీద కొరడా జులిపిస్తే తప్ప వాళ్ళ తీరులో మార్పు రాదనేసి చెప్పడం జరుగుతుంది.
గతంలో అప్లై చేసినారు కదా ప్రజాపాలన దరఖాస్తులు, మరి వాళ్ళకి ఎందుకు రాలే ఎగ్జామ్షన్ రెండు వందల యూనిట్ల లోపు?
ఆ ఎగ్జెప్షన్ ఎందుకు రాలేదనేది కూడా వాళ్ళు వాళ్ళు అక్కడ చూస్తేనేమో కంప్లీటెడ్ అని వచ్చింది. మళ్ళా వాళ్ళు ఏదైతే కరెంటు బిల్ ఉంటుందో అప్లై చేసిన స్లిప్ తీసుకొని రమ్మంటారు. ఒకవేళ స్లిప్ లేకపోతే మరలా రాయమని చెప్పి నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు. మళ్ళా అప్లికేషన్ రాసి ఆ కరెంటు బిల్లు పెట్టాలంటే ప్రజలు కూడా చాలా భయం ఆందోళనకు గురవుతున్నారు. జెరాక్స్ షాప్ కి కానీ అది లేదని చెప్పి ఇంటికాడికి వెళ్ళడం కానీ పరుగు పరుగున వేసి వాళ్ళని ఇబ్బందిగా పెడుతున్నారు. అదే ఏ డివిజన్ లో ఆ డివిజన్ లో పెడితే ఈ బాధ అనేది ఉండదు. కాబట్టి అధికారులు కూడా ఆలోచించి మళ్ళొక్కసారి ఏ డివిజన్ లో సమీపంలో వాళ్ళకి ఏర్పాటు చేసి దాన్ని పేపర్ ద్వారానా సోషల్ మీడియా ద్వారానా ప్రజలను చైతన్యం చేసి అక్కడికే దరఖాస్తులు ఇచ్చే విధంగా కంప్యూటర్ పెట్టి చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ కమ్యూనిటీ హాల్ ఇప్పుడు చాలా ఉన్నాయి, ఆడ వార్డు కార్యాలయాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ తెలిసి వార్డు కార్యాలయం ఓపెన్ చేశారు కాబట్టి ప్రజలందరూ కూడా వార్డు కార్యాలయానికి వచ్చి అక్కడ దరఖాస్తులు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫిలప్ చేస్తే బాగుంటుంది అని చెప్పి మా యొక్క విజ్ఞప్తి చేస్తున్నాం.
అధికారుల పనితీరు ఎట్లుంది?
అధికారుల పనితీరులు నిర్లక్ష్యంగా ఉన్నది కాబట్టే ఇవాళ అప్లికేషన్లు అనేటివి కంప్లీట్ అయినా కూడా మళ్ళా దరఖాస్తు ఇవ్వాలని చెప్పి చెప్తున్నారు. అదే దరఖాస్తు సరైన విచారణ చేసి ఉంటే ఇవాళ మళ్ళీ దరఖాస్తు కానీ కరెంటు బిల్లు కానీ తెచ్చే ప్రజలకి ఇబ్బందులు ఈ విధంగా ఏర్పడుతున్నాయి అంటే ఖచ్చితంగా ఇది అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను.
రెండు వందల యూనిట్లు లోపు ఉంటే జీరో బ్యాలెన్స్ వస్తాయని అనుకుంటే మాకు నిన్న మొన్న రీడింగ్ సబ్స్టేషన్ నుంచి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి రీడింగ్ తీస్తే రెండు వందల అరవై ఐదు రూపాయలు మాకు బిల్లు వచ్చింది. దాని ఏందని మళ్ళీ మేము మల్లపురం సబ్స్టేషన్ పోతే వాళ్ళ మీరు కాపురం మున్సిపల్ పోవాలి, పోయి అక్కడ అప్డేట్ కాలే, ఇంకా అప్డేట్ చేసుకొని రావాలి మీరు, జీరో బ్యాలెన్స్ అయితే అంటే మళ్ళీ మేము ఇక్కడ కాపురం మున్సిపల్కి వచ్చినాము. వస్తే ఇక్కడ ఆరో డివిజన్ మొత్తం సిస్టమే పనిచేస్తలే అని చెప్తున్నారు. ఎందుకు మేడం అంటే ఈ ఆరో డివిజన్ బదులు హస్తినాపురం అని చూపిస్తున్నట, అందుకనే ఇది పనిచేస్తలేదు మా సిస్టమ్. ఇంకా సోమవారం రండి మీరు, రేపు ఎల్లుండి హాలిడే ఉంది, అందుకోసం మీరు సోమవారం వస్తే అవి అయితే అంటే ఈ రోజు మేము అందరము ఒక వంద రెండు వందల మంది దాకా మా ఆరో డివిజన్ నుంచి వచ్చినాము. వస్తే వాళ్ళు ఇట్లా సిస్టమ్ పనిచేస్తుంది అంటే అందరూ పనులు ఇడ్సబెట్టుకొని చిన్నపిల్లలతోటి అంతా వచ్చి మేము చాలా ఇబ్బందికి గురైనాము. కాబట్టి అధికారులు కొంచెము నిర్లక్ష్యం చేయకుండా అందరికీ మంచి అందుబాటులో ఉండి అన్ని సిస్టమేటిక్ సిస్టమ్లు మంచిగా పనిచేయాలని నేను కోరుకుంటున్నాను.
ఎందుకోసం వచ్చిరమ్మా ఇక్కడికి మీరు?
రెండు వందల యూనిట్ మేము కరెంట్ బిల్లు మాకు జీరో బ్యాలెన్స్ రాలేదు.
ఆ.
అయితే మీరు సార్ ఏమన్నారు అప్పుడు, ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, రెండు వందల యూనిట్ల లోపు వాళ్ళందరికీ ఫ్రీ అన్నారు.
అవును.
అయితే మాకు నైన్టీ ఫైవ్ యూనిట్స్ వచ్చింది, మాకు జీరో బ్యాలెన్స్ రాలేదు.
ఆ. ఎక్కడ ఉంటారు మీరు?
మల్లాపూర్ న్యూ బాబా నగర్.
మల్లాపూర్. కరెంట్ ఆఫీస్కి వెళ్ళిరా మీరు?
ఎప్పుడు లాస్ట్ మంత్ వెళ్ళి అప్లై చేయమన్నారు.
ఆ.
అయితే రీడింగ్ తీసుకునే వచ్చిన అన్న మాకు ఆన్లైన్ లోనే అప్లై చేసాడు అన్న, ఓకే అయ్యింది, ఆధార్ నంబర్ మీద ఓకే అయిందని చెప్పాడు.
అవును. ఉమ్.
అంటే లాస్ట్ మంత్ చేసినప్పుడు ఈ మంత్ మాకు జీరో బ్యాలెన్స్ రావాలి కదా, మరి ఎందుకు రాలేదు?
అవును, కావాలి. పోయిన నెలలో చేసిరా?
ఓన్లీ రెండే రెండు మీటర్లు ఉన్నాయి మేమున్న ఇంట్లో, ఒక మీటర్కి వచ్చింది, ఇంకో మీటర్కి రాలే.
ఉమ్.
ప్లస్ ఏంటంటే మా చుట్టుపక్కల అందరికీ ఓన్లీ వన్ వన్ మీటర్కే వచ్చింది Zero balance.
ఉమ్మ్.
Public ఏమంటున్నారంటే ఒక మీటర్కే ఇస్తాడేమో మరి అని అంటున్నారు.
ఉమ్. అన్ని మీటర్ల కంట ఒక్క మీటర్ కన్నారు.
మరి అది ఒట్టిదా నిజమా మాకైతే తెలియదు.
మీరేమనుకుంటున్నారు అంటే ఇంట్లో ఎన్ని మీటర్లు ఉంటే అన్ని మీటర్లకు రావాలని అంటున్నా.
అంతే కదా, నైన్టీ ఫైవ్ యూనిట్స్ అండి, వంద యూనిట్లు కూడా కాదు మాది.
ఉమ్.
మరి దానికి రాదా?
గతంలో అప్లై చేసారా మీరు?
చేసినాం. వార్డ్ వార్డ్ యూనిట్స్ వార్డ్ వార్డు సపరేట్ గా కూడా అక్కడ తీసుకున్నారు.
పోయిన నెల అన్ని తీసుకురు కరెంట్ వాళ్ళు.
మాకు అందరం అప్లై చేసాం.
ఇప్పుడు అందరు ఇక్కడ మున్సిపల్ ఆఫీస్కి రావడం వల్ల ఇబ్బంది ఉందా? వార్డ్ ఆఫీసులలో ఉంటే బాగుంటుందా?
చాలా ఇబ్బంది.
అక్కడ ఫ్రీగా ఇచ్చాము, ఇక్కడైతే చాలా ఇబ్బంది, ఇక్కడైతే చాలా ఇబ్బంది.
చాలా ఇబ్బంది ఇది.
ఇక్కడి అక్కడ పెడితే ఏ డివిజన్ ఆ డివిజన్ పెడితే బాగుంటుంది.
లాస్ట్ లాస్ట్ టైం ఎట్లా, లాస్ట్ టైం లో ఏ డివిజన్ ఆ డివిజన్ ఏ వార్డుకి ఏ రోజు డేట్ చేసి మరి చక్కగా నీట్ గా తీసుకున్నారు. అప్పుడు నీట్ గా మేము అప్లై చేసాం, కానీ అవేమీ మాకు కాలేదు. మరి దీని పరిష్కారం.
Thank you.